Lions Club of Ongole Kalam Prakasam club ఆధ్వర్యంలో స్థానిక మంగమూరు డొంకలోని నారాయణ సి ఓ మరియు ఒలింపియాడ్ స్కూల్ విద్యార్థులకు స్మార్ట్ విజన్ కంటి ఆసుపత్రి doctor Ashok international dental hospital సహకారంతో కంటి మరియు దంత పరీక్షలు నిర్వహించడం జరిగిందని క్లబ్ ఫెస్ట్ వైస్ ప్రెసిడెంట్, పాఠశాల ప్రిన్సిపల్ లయన్ సయ్యద్ నాగూర్ వలి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నారాయణ విద్యా సంస్థలు విద్యతో పాటు సేవా కార్యక్రమాల్లో కూడా ముందుంటారని తెలిపారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని నారాయణ గ్రూప్ ఏజీఎం నరావుల పెద్దారెడ్డి ప్రారంభించగా స్మార్ట్ విజన్ కంటి ఆసుపత్రి మరియు doctor Ashok international dental hospital సహకారంతో దాదాపు ఐదు వందల పది మంది విద్యార్థిని విద్యార్థులకు కంటి మరియు దంత సంబంధిత ప్రాథమిక పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో club founder lion doctor Shakir, senior Lions సభ్యులు lion Mahankali Venkata Seshaiah, club secretary lion doctor Meeravali, treasurer lion Dasari Karunakar, సభ్యులు లయన్ మల్లికార్జున రెడ్డిలు పాల్గొన్నారు.
టీత్ అంతా బాగానే ఉన్నాయమ్మా. ఆ, ఒకసారి పళ్ళు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ రామ్మా. ఈ టీత్ ఒకటి పుచ్చిపోయింది, ఆ? అది అలాగే ఉంచుకున్నాం అనుకోండి.
మెమంటో తయారు చేశాను, లేట్ అవుతుంది, ఇచ్చేస్తాను.
ఆరు పళ్ళు పెట్టుకోవాలి కింద. మా స్టాఫ్కు మాత్రము ఓన్లీ ల్యాబ్ ఖర్చు తీసుకొని చేయమన్నాడు. దాని మీద క్యాప్ పెట్టుకోవాలి, ఎందుకంటే రూట్ రూట్ కెనాల్ చేసి క్యాప్ పెట్టుకుంటే వాళ్ళు మెడికల్
నెగిటివ్స్ మనకు తెలిస్తే
రావు.
నెక్స్ట్ అది తీసుకుని ప్రిస్క్రిప్షన్
T V X H V H Y.
T U T U H A Y X.
Y.
అది ప్రాబ్లం లేదు. ఓకే.
ఉమ్, తెలుసు.
డైరెక్టర్స్ అండ్ మా సెంట్రల్ ఆఫీస్ నారాయణ విద్యా సంస్థల నుండి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, మా హ్యూమన్ రిసోర్స్ పర్సన్స్ డిపార్ట్మెంట్ నుండి మాకు రిప్రజెంటేటివ్ పర్సన్గా వచ్చేసి హెచ్ఆర్ మస్తాన్ గారు సపోర్ట్తో మేము మా స్కూల్లో ఏజెం నర్రావుల పెద్దిరెడ్డి గారి ఆధ్వర్యంలో మా దగ్గర పనిచేస్తున్న సిబ్బందికి, అధ్యాపక అ- అధ్యాపకేతర సిబ్బంది అందరికీ కంటి అండ్ మరియు పంటి వైద్య పరీక్ష- పరీక్షలు నిర్వహించి, వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిగతులు వాళ్ళకి మా హెచ్ఆర్ డిపార్ట్మెంట్, నారాయణ విద్యా సంస్థల హెచ్ఆర్ డిపార్ట్మెంట్ నుంచి హెల్త్ పాలసీస్ యొక్క ఇంపార్టెన్స్ తెలియజేస్తూ, ఈఎస్ఐని, గవర్నమెంట్ అరేంజ్ చేస్తున్న ఈఎస్ఐని అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది వాటిని వాళ్ళ ఆరోగ్యము మెరుగుపరుచుకునే విధంగా వాటికి ఎలా దోహదపడుతున్నాయో అనే అంశాలపైన మేము క్లియర్గా ఈరోజు అధ్యాపకులకి, అధ్యాపకేతర సిబ్బందికి తెలియచేయటము మా సెంట్రల్ ఆఫీస్ తరపు నుండి మా హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి తెలియచేయటం జరిగింది. అలానే అందరికీ dental doctor Ashok international dental hospital నుండి మరియు విజన్ ఐ హాస్పిటల్ నుండి వాళ్ళ వైద్య బృందం నుంచి స- సహకారం తీసుకొని మేము మా దగ్గర ఉన్న ఎంప్లాయీస్ అందరికీ కంటి పరీక్షలు మరియు పంటి పరీక్షలు చేయించేసి, వాళ్ళకి ఉన్న ఆరోగ్య సమస్యల గురించి తెలియచేసి, అలానే వాళ్ళకి క్లియర్గా మా హెచ్ఆర్ పాలసీస్లో నారాయణ విద్యా సంస్థలు ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి సపోర్ట్ చేస్తుందనే విషయాల మీద క్లియర్గా ఈరోజు అధ్యాపకులకి అండ్ అధ్యాపకేతర సిబ్బంది అందరికీ తెలియజేయడం జరిగింది.